ఏమి జరుగునో
ఏయ్ బాబు,
ఎవరు హించెదరు? విధి విధానమును తప్పించుటకై ఎవరు సాహసించెదరు? ఏ నిమిషానికి ఏమి జరుగునో ఎవరు హించెదరు, ఎవరు హించెదరు? కంచయ నిజముగా సేను మేసిన కాదను వారెవరు? రాజే ఇది శాసనమని పల్కిన ప్రతిఘటించు వారెవరు? ఏ నిమిషానికి ఏమి జరుగునో ఎవరు హించెదరు, ఎవరు హించెదరు? మా ఏంది ఇంత సన్నగా అయిపోయినావు?
బాబు, ఒరేయ్, నువ్వు పట్టుకోలేదు మైకురా, మైకును మా ఇద్దరు పట్టుకో ఉండే మత్తు పడిపోతుంది నీకు.
మెక్కనా? ఏమో రప్ప, నాకు రాత్రి పోలీసు ఒకరు వేసినారు, నాకు బుడ్డు నాగమ్మకు ఇద్దరు కన్నులు తెరకూడదంట వారం.
నోట్లో పోలే చుక్కలేసేది.
లేదు, మేమిద్దరము తొలవంట, అందుకని కన్నులు వేసినారు. ఏమ్మా పిలిచింది?
కానుము చెడుకు మందరసాని తొడుకుని వచ్చేది బాబు.
కానుపు చేయుటకు మంత్రసాని?
అవును బాబు.
నువ్వు ప్రెగ్నెంటా?
అవును బాబు.
ఓహో. కా ఈ ఊర్లో ఎవరైనా ఉన్నారు కానుపు చేసేళ్ళు? బొడ్నాగమ్మ అమ్మని బిల్లు మొన్న బొడ్డు కోయమంటే బెల్లం కోసేసింది. అమ్మ చేత రాదు. ఎక్కడ చిన్న పాప వద్దు, బొడ్నాగమ్మ వద్దు, మంత్రసాని గారు ఎక్కడుందో ఏమో. ఆహా, నీ చరణం కమలం మృదులం, నా హృదయం పదిలం పదిలం. నీ చరణం కమలం మృదులం, నా హృదయం పదిలం పదిలం. నీ పాదాలే రసవేదాలై నన్ను కరిగించే నవనాదాలవి ఎదటే నిలిచిన చాలు ఏడేడు జన్మాలు. మువ్వలు పలికే మోగతనములో మోమున మోహన రాగాలు, కన్నుల పలికే కలికితనములో చూపుల సంధ్యారాగాలు. మువ్వలు పలికే మోగతనంలో మోమున మోహన రాగాలు, కన్నుల పలికే కలికితనంలో చూపుల సంధ్యారాగాలు. అంగ అంగమున అంద చందములు, వంపు సొంపున అంపి శిల్పికలు. అంగ అంగమున అంద చందములు, వంపు సొంపున అంపి శిల్పికలు ఎదటై నిలిచిన చాలు.
ఆరారు కాలాలు నీ చరణం కమలం మృదులం నా హృదయం పదిలం పదిలం నీ పాదాలే రసవేదాలై నన్ను కరిగించే నవనాదాలవై ఎదటే నిలిచిన చాలు ఏడేడు జన్మాలు.
ఒరేయ్, ఏం పని చేస్తాను?
నాట్యము
నాట్యము అక్కడే కూర్చోండి అంటే ఎదురెదురు తన్నేది కాదు నాట్యము.
బొడ్డునాక మట్లే ఎవరు లేకుంటే జతలే కలిపే జానతనములో జారే పైట కెరటాలు.
ఎట్లా ఏంది తినిపిస్తాడు బా?
చిన్నపాప డాన్స్ అది.
చిన్న పాప కాదు, బొరుగు తినిపిస్తాడు అనుకుంటాడు ఇంకా.
సరే సరే, ఎక్కడ పోతాడు బాబు? చంటి బాగున్నావా?
బాగుండు బాగుండు.
ఏడ పెడతాను ఏమో.
ఏందిరా?
బాగున్నావా? అమ్మ నాయన తాత అవ్వ పెద్దమ్మ అందరూ పైరంటున్నా తిరుపతికి అందరూ పోయినారా?
యాటికిరా?
ఏమైంది వాళ్ళకు?
ఏమైందిరా? దేవుని చూడండి పిన్నారు.
ఎన్నాళ్ళు అయిపోయా?
నిన్న మొన్న ఈరోజు 3 దినాలు అవుతుంది.
మూడు పాలు తాగినవా టీ తాగినవా?
టీ తాగితేనే ఎక్కడ బాల రేపులే మొన్నాడులే.
ఎక్కడ పోతాండవా? రేపు మన్నాడు ఆడాసిన కొడక.
ఏ
రేపు ఎక్కడ బాక నాన్న, మన్నాడు ఎక్కడ బాక నా తోండ్రా కట్ల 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 బళ్ళ డబ్బులు సంపాదిస్తాండరా.
పై చెవులు ఉంటాయి, అట్లా పై చెవులు ఉంటాయి అయ్యా.
రే రే ఒప్పందాలకు పోతా అంటే ఏమ్మ నాగమ్మ నేను మాట్లాడినా నేను మొన్న నా నిక్కర ఎత్తుకొని వెళ్ళిపోయిందిరే.
ఇప్పుడేమే ఎలా? అయ్యయ్యా
వారం నుంచి అట్లే పనుకుంటాండ. అందుకే సొంతంగా ఒప్పుకుండా ఈరోజు కానీ 60,000 ఒప్పుకుండా పదాంరా, కష్టపడదాం, శరీరార్థం తీసుకుందాం, అన్నదమ్ముల మాదిరి భాగం పెట్టుకుందాం.
సరే
60లో శరీరార్థము.
సరే అర్థం.
నీకు ఒక రూపాయి ఎక్కువ వద్దు, నాకు ఒక రూపాయి వద్దు, నీకు ఒక రూపాయి ఎక్కువ వద్దు, నాకు ఒక రూపాయి ఎక్కువ వద్దు, నీకు
ఒరే సంపద చంపేకరా.
60లో శరీరార్థం.
సరే అర్థమా
నేను 59,900 తీసుకుంటాను, నువ్వు 100 రూపాయలు తీసుకో. నేను చెడిపోయిన చింతలో నువ్వు బాగుండాలా, నువ్వు నోరు తెరదు, నువ్వు మాట్లాడదు, నువ్వు బాగుండాలా.
మీరా కాదురా.
పని ఏందనుకో, నువ్వు కనిపించేసి ఒప్పుకో, నువ్వు తలకాడు కూర్చొని నేను బెరికేస్తా.
ఏం పని మాకమ్మయ్యా ఆడవాళ్ళు కానిం చేసేది
ఆడవాళ్ళు వాళ్ళని ఏంది అడుక్కుండేది? జేసీ పోడు ఆడుకున్నప్పుడు
అదే అలరా. ఒరే ఆయన భూమి ఎవరు లోడే చేసి పెట్టి చచ్చిపోతుంది.
మగమ్మ ఆ చిన్న పాప ఎంతమందికి తోడిచింది అట్లా.
ఆయమ్మ బాత్రూమ్ గుంతలు తీపిస్తాండి అది.
అందరిసాని కల్లా సరిపోయిస్తావా? కాదు బ్రో, నిన్ను మాట అడిగితే ఏమనుకోద్దు.
అడుగు
ఆ సైన్యం ఉంగరు మేల కుదవ పెట్టిండేది.
యాలంటే పాప
ఎక్కడుందో మంత్రసాని. నిన్ను విడిచి వెళ్ళాలని, అన్ని మరిచిపోవాలని ఎన్నిసార్లు అనుకున్నా, మనసు రాక మానుకున్నా, మనసు రాక మానుకున్నా. నిన్ను విడిచి వెళ్ళినా నీ రూపు చెదిరిపోలేదు, నువ్వు మరలి రాకున్నా నీ చోటెవ్వరికి ఇవ్వ. తలుపు తెరుసు ఉంచుకొని తలవాకిట నిలుచున్నా, వలపు నెమరు వేసుకుంటూ తలపులలో నీ విన్నా. నిన్ను విడిచి వెళ్ళాలని, అన్ని మరిచిపోవాలని ఎన్నిసార్లు అనుకున్నా, మనసు రాక మానుకున్నా, మనసు రా. ఎక్కడుందో పాప నాకు. నేనొక ప్రేమ పిపాసిని, నీవు ఆశ్రమవాసివి. నా దాహం తీరనిది, నీ హృదయము కదలనిది. నేనొక ప్రేమ పిపాసిని, నీ ఒక ఆశ్రమవాసివి. నా దాహం తీరనిది, నీ హృదయము కదలనిది. నేనొక ప్రేమ పిపాసిని. తలుపు మూచిన తలవాకిటలో పగలు రేయి నిలుచున్నా, పిలచి పిలచి బదులే రాక అలసి తిరిగి వెళుతున్నా. తలుపు మూచిన తలవాకిటలో పగలు రేయి నిలుచున్నా, పిలచి పిలచి బదులే రాక అలసి తిరిగి వెళుతున్నా. నా దాహం తీరనిది, నీ హృదయము కదలనిది. నేనొక ప్రేమ పిపాసిని, నీ ఒక ఆశ్రమవాసివి. నా దాహం తీరనిది, నా హృదయము కదలని. పాప మంత్రసాని, మెక్కముగుడు బాబు.